Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన శపించబడిన ఒక పట్టణం ఉంది. వేల సంవత్సరాల క్రితం దేవుని ఆజ్ఞతో దాని గోడలు కూలిపోయాయి. ఆ తర్వాత దాన్ని తిరిగి కట్టినవాడు తన కొడుకులను పోగొట్టుకున్నాడు. ఆ పట్టణం పేరు యెరికో. అలాంటి భయానక చారిత్రక నేపథ్యం ఉన్న పట్టణం అంచుకు ఒకరోజు యేసు క్రీస్తు ప్రభు వచ్చారు. ఆయన వచ్చి రాగానే చీకటిలో కూర్చొనున్న ఒక వ్యక్తి తన కళ్లకు చూపు లేకపోయిన దేవుని కుమార్ని మాత్రం సరిగ్గా గుర్తించాడు. అతడు చూస్తున్న చీకటి, చుట్టూ ఉన్న జనసమూహం, యెరికో పట్టణంపై ఉన్న శాపం ఏది అతన్ని ఆపలేకపోయింది. అతను ఒకే ఒక్క కేక వేశాడు. ఆ కేక యేసు పాదాల దగ్గర ఆగిపోలేదు, ఆయన హృదయాన్ని తాకింది. అసలు గుడ్డివాడెవరు? ఆ శాపగ్రస్తమైన ప్రాంతంలో యేసు ప్రభు ఎందుకు అడుగుపెట్టారు? అంధకారంలో కేక వేసినప్పుడు చుట్టూ ఉన్న జనసమూహం అతన్ని ఎలా గద్దించారు? ఆ ఒక్క కేక, ఆ ఒక్క విశ్వాసం యెరికో పట్టణపు చరిత్రలోనే ఎలా మార్చివేసిందో ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. నీ వాక్యాన్ని ప్రభా మరి మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా లూకా సువార్త 18వ అధ్యాయం 35 నుండి 43 వచనములను చదువుకుందాం. ఆయన యెరికో పట్టణముకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుకొనుచుండెను. జన సమూహం దాటిపోవుచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గంన వెలుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా, ఓరకుండుమని ముందర నడుచుండిన వారు వాడిని గద్దించరు గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేశాను. అంతటా యేసు నిలిచి వాని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చెయ్యగోరుచున్నానని అడగగా, వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నానెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి.
యెరికో Bible లో అత్యంత ప్రాచీనమైన మరియు ముఖ్యమైన పట్టణాలలో ఒకటి. దీన్ని తరచుగా సిటీ ఆఫ్ పామ్స్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అక్కడ ఖర్జూరపు చెట్లు ఎక్కువగా ఉండేవి. ఇశ్రాయేలు యోర్దాన్ నదిని దాటి వాగ్దాన దేశంలోకి ప్రవేశించినప్పుడు వారు జయించవలసిన మొదటి నగరం యెరికో. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం చదవండి. దేవుని ఆజ్ఞ ప్రకారం ఇశ్రాయేలు బూరలు ఊది కేకలు వేయగా ఆ పట్టణపు బలమైన గోడలు అద్భుతంగా కూలిపోయాయి. ఆ తర్వాత యెహోషువ పట్టణాన్ని పూర్తిగా నాశనం చేసి దానిని తిరిగి నిర్మించే వ్యక్తిపై యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనంలో ఒక భయంకరమైన శాపాన్ని ప్రకటించాడు. ఈ శాపం సుమారు 500 సంవత్సరాల తర్వాత ఆహాబు రాజు కాలంలో నెరవేరింది. అయితే యేసు ప్రభు కాలం నాటికి యెరికో పూర్తిగా నాశనం చేయబడిన ప్రాంతం అయితే కాదు. ముఖ్యంగా హేరోదు రాజు కాలంలో యెరికో జోర్డాన్ లోయలో ఒక విలాసవంతమైన శీతాకాలపు రాజధానిగా అభివృద్ధి చెందింది. దానికి సంబంధించిన నిర్మాణాలు జరిగాయి. అది అప్పటికే ఒక వర్ధిల్లుతున్న సంపన్నమైన వ్యాపార ప్రాముఖ్యత కలిగిన రోమన్ ప్రాంతీయ పట్టణం. యెరికో పాత నిబంధన తీర్పుకు, శాపానికి మరియు నాశనానికి గుర్తుగా ఉన్నప్పటికీ యేసు ప్రభు ఆ పట్టణంలోకి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చడానికి అడుగుపెట్టాడు. యేసు ప్రభు యెరికో పట్టణానికి వస్తున్నారంటే దారి పొడవున జనం కిక్కిరిసిపోయారు. ఆయన బోధలు వినటానికి, ఆయన చేసే అద్భుతాలు చూడటానికి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఆ పట్టణం సమీపంలో దారి పక్కన Bartimaeus అనే ఒక గుడ్డివాడు కూర్చొని ఉండేవాడు. ఈ పేరు మార్కు సువార్త 10వ అధ్యాయం 46వ వచనంలో మనం చూస్తే తెలుస్తుంది. చూపు లేకపోయినా అతడు తన దైనందిన జీవితం కోసం అడుక్కుంటూ జీవించేవాడు. ఆ రోజు రోడ్డుపై విపరీతమైన అలికిడి, జనసమూహం అరుపులు వినిపించాయి. ఏమిటి సందడి అని Bartimaeus అడిగాడు. దగ్గరలో ఉన్నవాళ్ళు నజరేయుడైన యేసు ఆ మార్గంలో వెళ్తున్నాడని చెప్పాడు. ఆ మాట వినగానే Bartimaeus గుండె ఆనందంతో ఉప్పొంగింది. ఎందుకంటే యేసు గొప్ప అద్భుతాలు చేస్తాడని, రోగులను స్వస్థపరుస్తాడని అతడు విని ఉన్నాడు. ఇదే తనకు దొరికిన అద్భుతమైన అవకాశం అనుకున్నాడు. వెంటనే అతడు ఉన్న పాటన గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించు. పాత నిబంధన ప్రవచనాల ప్రకారం ఇశ్రాయేలు పాలించడానికి, విముక్తి చేయడానికి వచ్చే మెస్సయ్య అంటే రక్షకుడు దావీదు వంశం నుండి పుడతాడని యూదుల విశ్వాసం. Bartimaeus యేసును దావీదు కుమారుడని బహిరంగంగా పిలవడం అంటే అతడు యేసును కేవలం ఒక మంచి బోధకుడుగాను ప్రవక్తగాను కాక ఇశ్రాయేలు ఆశించిన రాజు మెస్సయ్యని గుర్తించాడని స్పష్టమవుతుంది. Bartimaeus గుడ్డివాడు అయినప్పటికీ అతడికి ఆ పట్టణంలో ఉన్న ఇతరుల కంటే ఆధ్యాత్మిక దృష్టి ఎక్కువగా ఉంది.
ప్రజలు యేసును నజరుడైన యేసు అని పిలిచారు, కానీ బర్తమయి మాత్రం ఆయనను దావీదు కుమారుడా అని పిలిచాడు. తను వేస్తున్న కేక వింటే యేసు తన దగ్గరకు వస్తాడని, తనను స్వస్థపరుస్తాడని అతడు దృఢంగా విశ్వసించాడు. అతని విశ్వాసం అతని కేకలో స్పష్టంగా వినిపించింది. అయితే ముందర నడుస్తున్న జనాలు, ఓయ్ నోర్మోయ్, ఊరుకో, ఎందుకంత గోల చేస్తున్నావు అని బర్తమయిని గద్దించారు. కానీ బర్తమయి వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. వాళ్ళు గద్దించిన కొద్దీ అతడు మరింత గట్టిగా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేశాడు. అతనికి తన సమస్య కన్నా, యేసు ప్రభు దయ పొందడం కన్నా ఏది ముఖ్యం కాదు. ఇది బర్తమయికు ఉన్న తీవ్రమైన అవసరం మరియు నిరీక్షణను సూచిస్తుంది. తన బాధ నుండి విముక్తి పొందటానికి యేసే ఏకైక మార్గమని, ఈ అవకాశాన్ని వదులుకోకూడదని అతడు పట్టుదలతో ఉన్నాడు. అందుకే దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేక వేశాడు. బర్తమయి కేక విని యేసు ప్రభు ఆగిపోయారు. జన సమూహంలోంచి ఆ కేక వేసిన గుడ్డివానిని తన దగ్గరకు తీసుకురమ్మని చెప్పారు. జనులు వెంటనే బర్తమయి దగ్గరకు వచ్చి, పదా నిన్ను పిలుస్తున్నారు అని చెప్పారు. సంతోషంతో ఉప్పొంగిన బర్తమయి తటాలున లేచి యేసు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు ప్రేమతో, నీకు నేను ఏం చేయాలని కోరుకుంటున్నావు అని అడిగారు. బర్తమయి కళ్ళల్లో ఆశ, విశ్వాసం తొణికిసలాడాయి. ప్రభువా, నాకు చూపు కావాలి, నేను చూడగలిగేలా చెయ్యి అని మనస్ఫూర్తిగా అడిగాడు. యేసు ప్రభు చిరునవ్వుతో, చూపు పొందుము, నీకున్న విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని దీవించారు. ఆ క్షణమే బర్తమయి కళ్ళు తెరుచుకున్నాయి. అతడు మొదటిసారిగా ప్రపంచాన్ని, చుట్టూ ఉన్న జనసమూహాన్ని, ముఖ్యంగా తన స్వస్థపరిచిన యేసు ప్రభు ముఖాన్ని చూశాడు. అతడు ఆనందంతో దేవుని మహిమపరుస్తూ స్తోత్రం చేస్తూ యేసు వెనక నడవసాగాడు. ఆ దృశ్యాన్ని చూసిన ప్రజలందరూ కూడా దేవుణ్ణి స్తోత్రం చేశారు, మహిమపరిచారు. దేవుని దయపై మనకు గట్టి విశ్వాసం ఉంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా మనం దేవుని కేక వేసి పిలిస్తే ఆయన తప్పకుండా మన మొర ఆలకిస్తాడు, మన విశ్వాసానికి ప్రతిఫలం ఇస్తారు అని ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. బర్తమయి యేసు గురించి ఉన్నాడు, తాను కూడా వాక్య అవగాహన ఉన్నవాడు. అందుకే యేసు ప్రభు గురించి విని విశ్వాసం ఉంచాడు. అది శపింపబడిన ప్రాంతమే అయినప్పటికీ యేసు ప్రభు ఆశీర్వాదంగా మార్చగలడని నమ్మాడు. ఆ నమ్మకమే బర్తమైని శాపం నుండి ఆశీర్వాదంలోకి తీసుకుని వచ్చింది. బర్తమయి అంధుడే, కానీ ఆత్మీయ గుడ్డివాడైతే కాదు. కానీ ఈ రోజుల్లో కన్నులుండి కూడా దేవుని సత్యాన్ని తెలుసుకోలేని ఆత్మీయ గుడ్డివారు ఎంతమందో. యేసు ప్రభును తెలుసుకోలేక, ఆయనే నిజ దేవుడన్న సంగతిని గ్రహించక ఇంకా శాపంలోనే జీవిస్తున్నారు. అనేక మంది సువార్తికులు యేసును గురించిన సత్యాన్ని బోధిస్తున్నప్పటికీ గ్రహించలేని గుడ్డితనంతో ఉన్నారు. అలాంటి వారిని యేసు వైపు నడిపించటమే, యేసు గురించిన సత్యం చెప్పి ఆయన వైపు నడిపించటమే మన యొక్క పని. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
దేవుడు కోరుకుంటున్నది కూడా అదే. ఇదిగో బర్తమయి లాంటి వారు దేవుని గురించి సత్యాన్ని గ్రహించి ఆయన మహిమపరుస్తున్నారు. మరి నీవు దేవుని సత్యాన్ని తెలుసుకుని మౌనంగా ఉంటావా? లేదు, నడుం బిగించుకొని దేవుని సువార్త చేయటానికి సిద్ధంగా ఉండు. దేవుడు పిలుస్తున్నాడు. ఆయన రాకడ సమీపిస్తుండగా మనం ఆయన గురించినటువంటి సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ అద్భుతమైనటువంటి బర్తమయి యొక్క జీవితం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభువా. నీ దయా శక్తి ఎంత గొప్పవో మాకు చూపించారు. బర్తమయి వలె మా జీవితాలలో ఉన్న చీకటిని, ఆశలేని స్థితులను మీరు చూస్తున్నారు. మా కష్టాల శబ్దాలను, లోలోపలి కేకలను మీరు వింటున్నారు. లోకపు మాటలు మమ్మల్ని ఊరకుండుమని గద్దించిన మేము బర్తమయి వలె మొండిగా విశ్వాసంతో దావీదు కుమారుడా నన్ను కరుణించని మిమ్మల్ని పిలవాలనే ఈ యొక్క అద్భుతం ద్వారా నేర్చుకున్నాం. ప్రభా, మీరు ఆగి మమ్మల్ని మీ వద్దకు పిలుస్తారని మేము నమ్ముతున్నాం. మాకు చూపునివ్వండి. ఈ లోకపు చూపు కాదు నాయన, ఆత్మీయ చూపునివ్వండి. భయాలుండి, సందేహాలుండి, అపనమ్మకాలుండి మాకు విడుదల ఇవ్వండి. మీ ప్రేమను, మీ శక్తిని స్పష్టంగా చూసి ఆత్మీయ చూపును మాకు ప్రసాదించండి. నీ విశ్వాసమును నేను స్వస్థపరచెనని బర్తమయి అన్నట్టుగా మా సమస్యలపై కాక మీపైనే స్థిరమైన విశ్వాసం ఉంచేలా మమ్మల్ని బలపరచండి. మేము వెంబడించు భాగ్యాన్ని మాకు దయచేయండి. స్వస్థత పొందిన వెంటనే బర్తమయి మిమ్మల్ని వెంబడించినట్లుగా మేము కూడా మా ఆశీర్వాదాలు పొందిన తర్వాత మిమ్మల్ని వెంబడించి ఇతరులకు మీ మహిమను ప్రకటించేలా సహాయం చేయండి. మా అంధకారంలో మీరు ఆశాజ్యోతి. మిమ్మల్ని నమ్మి మీ వైపు కేకలు వేసిన మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభు. అట్టి కృపను దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు వారి శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.